Hello everyone, welcome back to our channel. So ఈరోజు మనము అంకగణితం, మ్యాథ్స్ అంకగణితంలో అనులోమానుపాతం అంటే ఏంటి, విలోమానుపాతం అంటే ఏంటి, మిశ్రమానుపాతం అంటే ఏంటో తెలుసుకుందాము. ప్రీవియస్ క్లాస్లో మనము ఏకవస్తు మార్గము, నిష్పత్తి అనుపాతాల గురించి తెలుసుకున్నాము. సో ఇంకా ఎవరైనా వినని వాళ్ళు ఆ క్లాసెస్ విని ఇక్కడ ఈ క్లాస్ వినండి, ఓకేనా? సీక్వెన్స్ ఉంటుంది. సో అనులోమానుపాతం అంటే ఏంటి, విలోమానుపాతం అంటే ఏంటి, మిశ్రమానుపాతం అంటే ఏంటో చూసేద్దాం. మనకిచ్చిన క్వశ్చన్లో ఒక రాశి పెరిగి, అంటే ఒక పరిమాణం పెరిగితే ఇంకొక పరిమాణం కూడా పెరిగితే అదే అనులోమానుపాతంలో ఉన్నట్లు. ఒక అంశం తగ్గితే ఇంకొక అంశం కూడా, ఒక అంశం తగ్గినప్పుడు ఇంకొక అంశం కూడా తగ్గితే అది అనులోమానుపాతంలో ఉన్నట్లు. అంటే పెరిగితే ఇంకొకటి పెరగడం, లేదంటే తగ్గితే ఇంకొకటి తగ్గడం. సో ఇలా ఉంటే అనులోమానుపాతం అంటాం, డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అంటాం ఇంగ్లీష్లో. విలోమానుపాతం, ఇండైరెక్ట్ ప్రపోర్షన్ అంటే ఏంటంటే ఒక అంశం పెరిగినప్పుడు ఇంకొకటి తగ్గడం అనమాట. లేదంటే ఒక అంశం తగ్గినప్పుడు ఇంకొకటి పెరగడం, ఇండైరెక్ట్గా రివర్స్ అనమాట. ఇది ఇండైరెక్ట్ ప్రపోర్షన్ అంటారు. తర్వాత మిశ్రమానుపాతం అంటే ఒక అంశం పెరిగినప్పుడు రెండూ ఉండడం అనమాట, ఒకటి తగ్గడం ఒకటి పెరగడం. లేదంటే ఒక అంశం తగ్గినప్పుడు ఒకటి తగ్గడము మరొకటి పెరగడం అనమాట. సో ఇది మిశ్రమానుపాతం. మిశ్రమానుపాతంలో అనులోమానుపాతం, విలోమానుపాతం రెండూ ఉంటాయి. అంటే ఒక అంశం తగ్గినా పెరిగినా ఇంకొకటి తగ్గుతుంది పెరుగుతుంది అనమాట, అలాగా. సో మోడల్స్ చూస్తే ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. సో చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి 12 పశువులకు నెలకు 18 టన్నుల గడ్డి అవసరం. ఓకే, 12 యానిమల్స్కి 18 టన్స్ గ్రాస్ అవసరం అనమాట. అయితే 30 పశువులకు ఎంత గడ్డి అవసరము? 12 పశువులకు ఇచ్చాడు 18 టన్నులని, 30 పశువులకి ఎంత అవుతుంది అని ఇచ్చాడు. చాలా ఈజీ, వెరీ వెరీ ఈజీ అనమాట ఇట్లాంటి మోడల్స్. చూడండి, 12 పశువులకి 18 టన్నులు, మనకి ఎంత కనుక్కోమన్నాడు? 30. 12కి 18 టన్నులు అవసరమైతే 30కి ఇంకా ఎక్కువ అవసరమా తక్కువ అవసరమా? ఎక్కువ. ఎక్కువ బై తక్కువ ఇంటూ 18. సో క్యాన్సిలేషన్ పోతుందా? 3తో పోతుంది చూడండి, 3 4s 3 6 18. ఇంకెక్కడ పోతుంది? 2 2s 2 15s 2 1s 2 3s 15 3s 45. అంటే 30 పశువులకి 45 టన్నుల గడ్డి అవసరం పడుతుంది. ఎస్, వచ్చేసింది.
సో ఇలాగా ఇది ఏ ఇది దేంట్లో ఉన్నట్లు? అనులోమానుపాతంలో ఉన్నట్లే కదా. అంటే పశువుల సంఖ్య పెరిగితే గడ్డి పరిమాణం కూడా పెరిగినట్లే కదా. సో అనులోమానుపాతంలో ఉంది ఇది. ఓకేనా. తర్వాత 50 లీటర్ల సామర్థ్యం గల ట్యాంకును ఒక కుళాయి 5 గంటల్లో నింపుతుందన్నమాట. ఓకేనా. 50 లీటర్ల సామర్థ్యం గల ఒక ట్యాంక్, 50 లీటర్స్ పట్టే ఒక ట్యాంకులో ఒక కుళాయి, ట్యాంక్ని ఒక కుళాయి 5 అవర్స్లో నింపుతుందన్నమాట. అదే కుళాయి 90 లీటర్ల సామర్థ్యం గల ట్యాంకును ఎన్ని గంటల్లో నింపుతుంది? ఓకేనా. సో 50 లీటర్లది 5 గంటలు నిండాలంట, 5 గంటలు పడుతుంది నిండడానికి. అలాగా 90 లీటర్లది అంటే ఇది కూడా అనులోమానుపాతంలో ఉన్నట్లు. లీటర్లు పెరిగే కొద్దీ సమయం కూడా పెరుగుతుంది కదా నిండడానికి. సో ఎక్కువ బై తక్కువ ఇంటూ 5, 9 గంటలు. కొన్ని నేను చెయ్యను చూడండి, ఎందుకంటే టైం మరీ ఎక్కువ తీసుకుంటుంది, వినే వాళ్ళకు కూడా ఇంత ఉందా అన్నట్లు ఉంటుంది. సో కొన్ని మీరు కావాలంటే వీడియో పాజ్ చేసి మీరు ఆ సొల్యూషన్ చేసేయండి. ఓకేనా. సో 8 మీటర్ల ఎత్తుగల ఒక స్తంభం 10 మీటర్ల పొడవు గల నీడను ఏర్పరుస్తుంది. సో యాక్చువల్ లెంత్ ఎంత స్తంభంది? 8 మీటర్లు, కానీ దాని నీడ షాడో వచ్చేసి 10 మీటర్స్ పడింది. అయితే అదే సమయంలో ఒక చెట్టు 40 మీటర్ల పొడవు గల ఒక నీడను ఏర్పరిస్తే ఆ చెట్టు పొడవు ఎంత? సో ఇక్కడ 8 మీటర్స్ది 10 మీటర్స్ షాడో పడింది, 40 మీటర్స్ది ఎంత? పెరిగింది కదా 40 మీటర్స్. సో ఎక్కువ బై తక్కువ ఇంటూ మిగతా డేటా. సో చేసేస్తే ఆన్సర్ వచ్చేసింది. ఇది కూడా అనులోమానుపాతం. తర్వాత ఒక హాస్టల్లో 100 మందికి 40 రోజులకు సరిపడా బియ్యం కలదు. 4 రోజుల తర్వాత 20 మంది అదనంగా చేరితే మిగిలిన బియ్యం ఎన్ని రోజులకు సరిపోవును? బాగా గమనించాలి ఈ క్వశ్చన్ని. 100 మందికి సరిపడా, 100 మందికి 40 రోజులకు సరిపోయే బియ్యం ఉన్నాయంట. అంటే 100 మెంబర్స్ 40 డేస్ తినగలిగే బియ్యం. 4 రోజుల తర్వాత అంటే 4 రోజుల తర్వాత 20 మంది అదనంగా చేరితే మిగిలిన బియ్యం ఎన్ని రోజులకు సరిపోతుంది? 4 రోజుల తర్వాత అంటే ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి? 40లో 4 రోజులు అయిపోయిన తర్వాత అంటే 36 రోజులకి. 36 రోజులకి మనకి క్వశ్చన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే ఇక్కడ నుంచే. 4 రోజుల తర్వాత 20 మంది అదనంగా చేరితే మిగిలిన బియ్యం ఎన్ని రోజులకు సరిపోతుంది? 20 మంది అదనంగా అంటే 10 + 20 120 కదా. సారీ 100 + 20 120. ఓకేనా. 100 మంది 40 రోజులు తినగలుగుతారు. 4 రోజుల తర్వాత అంటే 36 రోజులు డేస్ తర్వాత 100 మంది అంటే 100 మంది 36 రోజులకు సరిపడా, సారీ 100 మంది 36 రోజులకు సరిపడా బియ్యం ఉన్నాయి. ఇంకా 20 మందిని యాడ్ చేసుకుంటే, అంటే 120 మెంబర్స్ని యాడ్ చేసుకుంటే 100 బై 120 ఇంటూ 36 అనమాట. ఓకేనా? అదర్ డేటా 30 డేస్, 30 డేస్కి సరిపోయే బియ్యం ఉన్నాయి అని. ఓకేనా? మిగిలిన బియ్యం ఎన్ని రోజులకు సరిపోతుంది అంటే 30 రోజులకు సరిపోతుంది. అర్థమైందా ఈ క్వశ్చన్? కొంచెం ట్విస్టింగ్ ఇచ్చాడు అంతే. సో ఇక్కడ మనం తక్కువ బై ఎక్కువ వేసుకున్నాం. ఇక్కడ అర్థమైందో లేదో మీకు. క్వశ్చన్ ఏంటి మనకు? 4 రోజుల తర్వాత 20 మంది అదనంగా పెరిగారు. 20 మంది అదనంగా పెరిగితే బియ్యం తగ్గుతుందా ఎక్కుతుందా? తగ్గుతుంది కదా. సో తక్కువ బై ఎక్కువ ఇంటూ డేస్ అనమాట. ఓకేనా? అట్లా ఇది విలోమానుపాతంలో ఉంది కదా. ఎస్. తర్వాత ఒక ఓడ గంటకు 16 నాటికల్ మైళ్ళు చేరును. మైళ్ళ వేగంతో నిర్ణీత దూరాన్ని 10 గంటలలో చేరును. ఒక ఓడ వచ్చేసి 16 నాటికల్ మైళ్ళ వేగంతో నిర్ణీత దూరాన్ని 10 గంటల్లో చేరుతుందన్నమాట. అదే దూరాన్ని 8 గంటల్లో చేరాలంటే ఎంత వేగంతో ప్రయాణించాలి? ఓకేనా? 10 గంటలకి 16 నాటికల్ మైళ్ళు. అదే 8 గంటలే అయితే ఏమవుతుంది? క్వశ్చన్ ఒకసారి బాగా చూడండి. 16 నాటికల్ మైళ్ళ వేగంతో 10 గంటల్లో 16 నాటికల్ మైళ్ళ వేగం అన్నమాట. అదే 8 గంటల్లోనే చేరాలంటే, 8 గంటల్లోనే చేరాలంటే వేగం ఏం కావాలి? ఇంకా సారీ, అదే దూరాన్ని 8 గంటల్లో చేరాలంటే ఎంత వేగంతో ప్రయాణించాలి? 10 గంటలకి 16 నాటికల్ మైళ్ళు. అదే 8 గంటలకి ఎక్కువ కదా. 8 గంటల్లోనే చేరాలంటే ఎక్కువ ఫాస్ట్ పోవాలి కదా. సో ఎక్కువ బై తక్కువ ఇంటూ మిగతా డేటా 20 నాటికల్ మైళ్ళు. ఓకేనా? అర్థమైందా? ఇది కొంచెం కొంచెం రివర్స్ ఇచ్చాడు చూడండి. 10 గంటల్లో 16 నాటికల్ మైళ్ళ వేగంతో ప్రయాణిస్తే 8 గంటల్లోనే చేరాలంటే ఎంత నాటికల్ మైళ్ళ దూరం వేగం ప్రయాణించాలి? 8 అవర్స్లోనే చేరాలంటే స్పీడ్ పెంచాలి కదా. స్పీడ్ పెంచాలి అంటే ఇక్కడ రివర్స్ అవుతుంది అనమాట. ఎక్కువ బై తక్కువ ఇంటూ మిగతా డేటా. ఓకేనా? అది. సో తర్వాత చూడండి ఇంకో క్వశ్చన్. ఒక బావిని 18 మంది 10 రోజుల్లో తవ్వుతారనమాట. ఓకేనా? ఒక బావిని 18 మంది 10 రోజుల్లో తవ్వగలుగుతారు. అదే వారు 4 రోజులు పని చేసిన తర్వాత మిగిలిన పనిని మరో 4 రోజుల్లో పూర్తి చేయాలంటే ఎంతమంది కూలీలు అదనంగా కావాలి? చూడండి మళ్ళీ కొంచెం ట్విస్ట్ ఇచ్చాడు. ఇలాంటివే మనల్ని అడిగేది, టైం వేస్ట్ చేసేది అనమాట. ఓకేనా?
18 మంది 10 రోజుల్లో. తర్వాత 4 రోజులు పని చేసిన తర్వాత అంటే 18 10 డేస్ కదా ఇది, డేస్ కదా ఇది. సో ఈ 10 డేస్లో నుంచి 4 డేస్ పని చేసిన తర్వాత కదా ఎన్ని రోజులు మిగులుతుంది? 6 రోజులు. 6 రోజులు, 6 డేస్ మిగులుతుంది. 6 డేస్కి మిగిలిన పని 4 రోజుల్లో, 4 రోజుల పని చేసిన తర్వాత మిగిలిన పని 4 రోజుల్లో పూర్తి చేయాలంటే ఎంతమంది కూలీలు అదనంగా కావాలి? ఓకేనా? ఈ 6 డేస్కి 18 మంది ఫస్ట్ ఉన్న వాళ్ళే. అలా కాకుండా 4 రోజుల్లోనే 4 రోజుల్లోనే పని చేయాలంటే, అంటే ఈ మళ్ళీ 6 డేస్లో నుంచి మళ్ళీ 4 రోజుల్లోనే పని చేయాలి అంటే, 4 రోజుల్లో పని చేయాలంటే మంది ఎక్కువ అవుతారా తక్కువ అవుతారా? ఎక్కువ అవుతారు కదా. డేస్ తగ్గే కొద్దీ మనుషులు ఎక్కువ పెరగాలి. అర్థమైందా? ఇక్కడ ఫస్ట్ మనకు బాగా వినండి. ఫస్ట్ మనకు 18 మంది 10 రోజులకు తవ్వుతారు అని ఇచ్చారు. 18 మంది 10 రోజులకు తవ్వుతారు. అలాగా 4 రోజులు పని చేసిన తర్వాత అంటే 6 రోజులు ఉంటాయి కదా, 4 రోజుల తర్వాత 6 రోజులకి మంది ఏం పెరగలేదు, 18 మందే ఉన్నారు. ఓకేనా? 4 రోజులు పని చేసిన తర్వాత మిగిలిన పనిని మరో 4 రోజులు పూర్తి చేయాలంటే మళ్ళీ మిగతా పనిని మరో 4 రోజుల్లో, మళ్ళీ 4 రోజుల్లో పూర్తి చేయాలంటే ఎంతమంది కూలీలు అదనంగా కావాలి? ఈ 6 రోజులకి మళ్ళీ 18 మంది పనిచేశారు. తర్వాత మళ్ళీ 4 రోజులకి 4 రోజుల్లోనే కంప్లీట్ చేయాలంటే ఎంతమంది అవసరం పడతారు? ఎక్కువ కదా. సో మళ్ళీ ఇక్కడ చూడండి, 4 డేస్ ఎక్కువ, ఎక్కువ బై తక్కువ ఇంటూ 18. సో క్యాన్సిల్ చేస్తే 2 2s 2 9s అనమాట. ఓకేనా? మళ్ళీ 2 1s 2 3s 3 9s 27, 27 మంది. మామూలుగా అంటే 27 మంది అవసరం పడతారు. అదనంగా అని అడిగారు, ఇది ట్విస్ట్. అదనంగా అంటే 27 మందిలో మళ్ళీ 18 మందిని తీసేయాలి మనం. ఇక్కడ ఆల్రెడీ 6 రోజులకి 18 మంది కదా. సో 6 రోజులకి 18 మంది, 4 రోజుల్లో ఇంకా అదనంగా ఎంతమంది అంటే, 27లో నుంచి 18 తీసేస్తే 9 మంది అదనంగా. ఓకేనా? 9 మంది అదనంగా. చాలా జాగ్రత్తగా చేయాలి ఇట్లాంటి ప్రాబ్లమ్స్, కన్ఫ్యూజ్ అవుతారు. తర్వాత 10 మంది పనివారు 75 కిలోమీటర్ల పొడవు గల రోడ్డును 5 రోజుల్లో వేయగలరు. 10 మంది పనిచేస్తారంట, 75 కిలోమీటర్ల పొడవు గల రోడ్డును 5 రోజుల్లోనే వేసిస్తారంట. అదే పనితనం గల 15 మంది పనివారు 45 కిలోమీటర్ల పొడవు గల రోడ్డును ఎన్ని రోజుల్లో వేయగలుగుతారు? ఓకేనా? క్వశ్చన్ బాగా అర్థం చేసుకోండి ఒకసారి చూడండి.
ఏమన్నారు డేటా? 10 మంది పనిచేసే 10 మంది పనివారు 75 కిలోమీటర్ల పొడవు గల రోడ్డును ఎన్ని డేస్లో? 5 డేస్లో పూర్తి చేస్తారంట. అదే పనితనం గల 15 మంది, అంటే సేమ్ అట్లానే పనిచేసే ఇంకొక 15 మెంబర్స్ 45 కిలోమీటర్ల పొడవును, 45 కిలోమీటర్ల పొడవు గల రోడ్డును ఎన్ని రోజుల్లో వేయగలుగుతారు? ఎన్ని రోజుల్లో వేయగలుగుతారు? ఇది మిక్స్డ్ ప్రపోర్షన్, మిశ్రమ అనులోమానుపాతం అనమాట. ఓకేనా? సో చూడండి, ఫస్ట్ మనం ఏం కనుక్కోవాలో అది వేసేసుకుందాం. 5 ఇంటూ, సో ఇక్కడ ఏమన్నారు, 15 మంది 45 రోజుల్లో పూర్తి చేయాలంటే ఎన్ని డేస్ వర్క్ చేయాలి అని అడుగుతున్నారు కదా. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, 15 మంది 10 మందికే ఇక్కడ 5 రోజులు పట్టింది. సారీ, ఇప్పుడు ఇది 5 అనేది మర్చిపోదాం కొద్దిసేపు. 10 మందికి 75 కిలోమీటర్ల రోడ్డు 10 మంది పనిచేశారు. అలాగా 45 కిలోమీటర్ల రోడ్డును 15 మంది పనిచేశారు. ఓకేనా? అంటే ఇక్కడ డేస్ తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా? సో ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే మనము ఇక్కడ 75 కిలోమీటర్ల పొడవు, ఇక్కడ 45 కిలోమీటర్ల పొడవే. సో 45 కిలోమీటర్ల పొడవు రోడ్డు వేయాలంటే తక్కువ డేస్ పడుతుందా ఎక్కువ డేస్ పడుతుందా? తక్కువ డేస్ పడుతుంది. సో రెండు కూడా తక్కువ బై ఎక్కువ వేసుకోవాలి. 45/75 ఇంటూ 10/15, తక్కువ బై ఎక్కువ, తక్కువ బై ఎక్కువ ఇంటూ మిగిలిన డేటా ఇంటూ 5 మనం ఆల్రెడీ వేసేసుకున్నాం. సో 5 ones 5 threes, 3 ones 3 15s. ఓకేనా? తర్వాత మళ్ళీ 15 ones 15 fives, 5 ones 5 twos. అర్థమైందా క్యాన్సిలేషన్? So 2 days. So 10 మంది 75 కిలోమీటర్ల పొడవు గల రోడ్డును 5 రోజుల్లో పూర్తి చేస్తే 15 మంది 45 కిలోమీటర్ల 45 మీటర్ల రోడ్డుని 2 రోజుల్లో కంప్లీట్ చేసుకో. ఫస్ట్ మనకి ఇచ్చిన డేటాని ఒక్కసారి కొంచెం అర్థవంతంగా మనం బ్రెయిన్ని పని చేస్తే అర్థమవుతుంది. ఓకేనా? ఫస్ట్ ఏమి ఇచ్చారు, తక్కువ బై ఎక్కువ ఎలా వేసుకోవాలి అనేది కంక్లూజన్ అయిపోతే అక్కడికి క్వశ్చన్ ఆన్సరే దొరికినట్లు. ఓకేనా? తర్వాత ఇంకొక మోడల్ చూడండి. ఇక్కడ 15 మంది కూలీలు ఒక రోడ్డును 48 రోజుల్లో వేయగలరు. అయితే 30 రోజుల్లో వేయాలంటే ఎంతమంది కూలీలు అవసరము? ఓకేనా? సో ఏం లేదు, ఇక్కడ కూడా చూడండి ఒకసారి.
45 రోజుల్లో 15 మంది రోజుల్లో వేయాలంటే రోడ్డును 15 మంది కూలీలు పనిచేస్తున్నారు. అదే 30 రోజుల్లోనే వేయాలంటే కూలీలు ఎక్కువ పడతారా తక్కువ పడతారా? ఎక్కువ పడతారు కదా. డేస్ తక్కువ అవుతున్నాయి అంటే కూలీలు ఎక్కువ అవ్వాలి కదా. సో ఎక్కువ బై తక్కువ 48/30 ఇంటూ 15. ఓకేనా? 15 ones 15 twos, 2 twos 2 fours. So 24 members, 24 మంది. ఓకేనా? అదేనా ఆన్సర్? ఎస్, 24 మంది. ఓకేనా? తర్వాత 35 మంది విద్యార్థులకు 24 రోజులకు భోజనాలకు అయ్యే ఖర్చు 6,300 రూపాయలు. అదే 25 మందికి విద్యార్థులకు 18 రోజులకు భోజనాలకు అయ్యే ఖర్చు ఎంత? సేమ్ ఇందాకటి మోడలే ఇది కూడా, కానీ చాలా ఈజీగా చేస్తాం మనం కదా. ఫస్ట్ మనకి ఇచ్చిన డేటా ఇక్కడ ఎంటర్ చేసేసుకుందాం. 35 మంది విద్యార్థులకు, ఇక్కడేమో విద్యార్థులు, ఇక్కడేమో రోజులు, రోజులు ఇక్కడ వేసుకుందాం. 35 మందికి 24 రోజులకు ఖర్చు ఎంత అంటే 6,300 రూపాయలు. ఓకేనా? అలాగా 25 మంది విద్యార్థులకు 18 రోజులకు అయ్యే ఖర్చు ఎంత? నేనైతే చాలా ఈజీగా చేయగలుగుతాను. నేనేమన్నాను ఇందాక? సో ఫస్ట్ ఇక్కడ చూడండి, విద్యార్థులు తగ్గినారు అంటే ఖర్చు కూడా తగ్గుతుంది. డేస్ తగ్గింది అంటే ఖర్చు కూడా తగ్గుతుంది. సో మొత్తం తక్కువ బై ఎక్కువ అయిపోయి, తక్కువ బై ఎక్కువ 25/35 ఇంటూ 18/24 ఇంటూ 6300. ఓకేనా? డేటా కరెక్ట్గా వేసుకున్నామా మనము? ఎస్. క్యాన్సిల్ చేయడమే అంతే. 5తో పోతాయి రెండు ఇక్కడ, 5 5s 5 sevens. ఓకేనా? ఇక్కడ 7 ఇక్కడ పోతుంది చూడండి, 7 9s 63 0 0 అట్లే ఉంటుంది. తర్వాత 24 3తో పోతాయి ఇవి రెండు. ఎస్, 3 9s 3 8s 24. తర్వాత 8తో పోతుందా ఇది చూద్దామా ఒకసారి. ఎస్, 8 1s 8, మళ్ళీ 8 20 మిగులుతుంది, 8 2 16, తర్వాత 4 40 125. ఓకే, 5 into 9 into 125 అనమాట. 5 9s 45 into 125. So 5 5s 25, 5 4s 20 22, 2 5s 10, 2 4s 8 9, తర్వాత 5 4 5 2 9 + 5 14 + 2 16 5 5625 rupees.
ఎక్కడో తప్పు చేశాము కదా. 18 by 24, 25 by 35. ఎక్కడన్నా క్యాన్సిలేషన్ మిస్ అయిందా? సారీ అండి, ఇక్కడ కొంచెం ఒక మిస్టేక్ పోయింది ఇక్కడ క్యాన్సిలేషన్. సో నేను మళ్ళీ చేశాను చూడండి, ఇక్కడ మళ్ళీ చేద్దాము అండి. ఇచ్చిన డేటా ఒకసారి చూడండి. 35 మందికి సరిపోయే, 35 మంది 24 రోజులకు సరిపోయే ఫుడ్ 3600 రూపీస్ ఖర్చు అవుతుంది. అలాగా 25 మెంబర్స్కి 18 డేస్కి ఎంత ఖర్చు అవుతుంది అంటే తగ్గుతుంది. సో అన్నీ తక్కువ బై ఎక్కువ వేసుకోవాలి. 25 by 35 into 18 by 24 into 6300. ఓకేనా? ఇప్పుడు క్యాన్సిల్ చేసుకుంటే ఫస్ట్ 5తో పోతాయి చూడండి ఇవి రెండు. 5 ones, sorry 5 fives, 5 sevens. తర్వాత ఇక్కడ 7 ones, 7 nines 63, 0 0. ఓకేనా? సో ఇవి రెండు 3 6 18, 3 8 24. ఇందాక నేను 3 నైన్స్ వేసాను, అది మిస్టేక్ పోయింది. ఓకేనా? 3 6 18, 3 8 24. సో ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ మనం 8తో తీసుకుంటే 8 1 8, 10 మిగులుతుంది. 10 కదా మిగిలేది. ఎస్, మళ్ళీ వద్దులేండి, 8తోనే చేస్తాం. ఓకే, 8 1 8, 10 మిగులుతుంది. మళ్ళీ 8 1 8, 20 మిగులుతుంది కదా మళ్ళీ ఇక్కడ. సో పోదు. సో 4తో తీసుకుందాం. 4 2s 4 2s 4 2s 8, 10 మిగులుతుంది. మళ్ళీ 4 2s 8, మళ్ళీ ఇక్కడ 20 మిగులుతుంది. 5. ఓకేనా? 2 ones 2 threes. So 5 threes 15 into 225 అనమాట. 15 5 75, 15 2s 30, 37, మళ్ళీ 15 2s 30, 33. ఓకేనా? 3375 answer. Yes, we got it, 3375. ఎంత మంచి మేధావులైనా ఇట్లాంటి కొంచెం ప్రాబ్లమ్స్లో క్యాల్కులేషన్ కొంచెం పోతుందండి. ఓకేనా? అందుకే జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత 14 మంది టైపిస్టులు 6 గంటలు వంతున పనిచేస్తూ 12 రోజుల్లో ఒక పుస్తకాన్ని తయారు చేయగలుగుతారు. అయితే అదే పుస్తకాన్ని నలుగురు టైపిస్టులు రోజుకు 7 గంటల చొప్పున పనిచేసి ఎన్ని రోజులలో తయారు చేయగలుగుతారు? సేమ్ అట్లానే 14 మెంబర్స్ 6 గంటలు 12 రోజుల్లో పూర్తి చేస్తారు. అయితే అదే పుస్తకాన్ని నలుగురు టైపిస్టులు 7 గంటలు చొప్పున పనిచేస్తే ఎన్ని రోజుల్లో తయారవుతుంది? ఓకేనా? సో ఇక్కడ టైపిస్టులు తగ్గినారు. తర్వాత డేస్ గంటలు 6 గంటలు అంటే ఇక్కడ 7 గంటలు 12 రోజుల్లో పూర్తి చేస్తారు. ఇక్కడ ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు? ఓకేనా? సో 4 మందే కదా. సో ఫస్ట్ మనం రెండు రెండుగా చూసుకుందాం. ఓకేనా? అంటే ఏంటి, ఒక డేటాను వదిలిపెట్టేద్దాం. 14 మందికి 12 రోజులు టైం పట్టింది. అలాగంటే నలుగురికి ఎంత టైం పడుతుంది? నలుగురికి అంటే ఇంకా టైం ఎక్కువ పడుతుంది కదా. 14 మంది కలిసి పనిచేస్తేనే 12 రోజుల్లో పూర్తి చేసినారంటే నలుగురే పనిచేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది కదా. సో ఎక్కువ బై తక్కువ 14/4 వేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఇది వదిలిపెట్టేసేయండి. మళ్ళీ ఇక్కడ చూడండి, 6 గంటల్లో 6 గంటలు పనిచేస్తే 12 రోజుల్లో అయిపోతుందంట. అదే 7 గంటలు పనిచేస్తే తక్కువ తక్కువ రోజులు పడతాయి కదా. ఒకసారి ఆలోచించండి, 6 అవర్స్ పనిచేస్తే 12 డేస్ పడుతుందంట. అలాగా 7 అవర్స్ పనిచేస్తే డేస్ తగ్గుతుంది కదా. ఇక్కడ ఒక అవర్ పెంచాం కదా, ఇక్కడ డేస్ తగ్గుతుంది. సో తక్కువ బై ఎక్కువ. సో ఇంటూ అనదర్ డేటా 12 ఏది కనుక్కోవాలో అది క్యాన్సిల్ చేస్తే 36 డేస్. ఖచ్చితంగా అర్థం కాని వాళ్ళు మళ్ళీ ఒకసారి వినండి, ఖచ్చితంగా వినండి, తప్పులేదు. మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి. ఓకేనా? తర్వాత సూచిక భిన్నం ఉంది. ఇది ఆల్రెడీ నేను ఏకవస్తు మార్గం చెప్పేటప్పుడే ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, ఏం పర్లేదు, మళ్ళీ ఒక క్లాస్ చేసి చూసుకుందాం. ఓకేనా? సో అదన్నమాట అనులోమానుపాతం, మిశ్రమానుపాతం, విలోమానుపాతం. ఓకేనా? కొన్ని టైప్స్ ఆఫ్ మోడల్స్. ఈజీగానే ఉన్నట్లే ఉంటుంది కానీ కొంచెం కొంచెం మైండ్ పని చేయకపోతే ఎగిరిపోతుంది అనమాట సబ్జెక్ట్. ఓకేనా? అట్లా. సో మళ్ళీ ఒకసారి వినండి, అర్థం కాని వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఓకేనా? ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాథ్స్ అంకగణితం మీరు చెప్పినట్లే స్టార్ట్ చేశాను, యూజ్ చేసుకోండి. తర్వాత వృత్తం అన్నారు కదా ఒకరు, వృత్తం గురించి కూడా చెప్పేద్దాము. ఇంకా డిఫికల్ట్ టాపిక్ ఏదైనా ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. ఓకేనా? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.